ప్రభువైన యేసుక్రీస్తు నామములో కూడి ఉన్నటువంటి సహోదరులందరికీ, పరిశుద్ధులకు, విశ్వాసులకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని కుమారుడైనటువంటి క్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవుణ్ణి ఆత్మతో సత్యముతో ఆరాధించడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకుందాం. దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడానికి దేవుడు మరి కాలాల్ని, సమయాన్ని అనుకూలపరిచి మరొక దినాన్ని ఇచ్చారు సహోదరులారా. మరి ఈరోజు నేను మాట్లాడబోయే అంశం ఏంటంటే అధికారము, అథారిటీ, అధికారము అనేటువంటి అంశాన్ని మీ ముందు ఉంచబోతూ ఉన్నాను. మరి కొద్ది కొద్దిగా ఈ యొక్క విషయాలు మనం నేర్చుకుందాం. దేవుని యొక్క అధికారం గురించి ఆలోచన చేద్దాం. దేవుడు మనకిచ్చినటువంటి సమయాన్ని సద్వినియోగపరుచుకుంటూ దేవుని యొక్క చిత్తాన్ని గ్రహిస్తూ ఆ యొక్క ప్రకారంగా ముందుకెళ్ళడానికి మనం అందరం కూడా సిద్ధపడాలని మీకు తెలియచేస్తా ఉన్నాను. దేవుడు సృష్టికర్త, అలాగే కలిగి ఉన్న ప్రతిదానికి యజమాని. మనుషుల మీద, దేవదూతల మీద, అలాగే సృష్టి అంతటి మీద ఆయన అధికారము కలిగి ఉన్నాడు. కాబట్టి మనము భక్తి విశ్వాసాలకి దేవుని అధికారాన్ని మనం ఆధారం చేసుకోవాలి. దేవుణ్ణి అధికారం మనం గుర్తిస్తూ ఉండాలి. దేవుణ్ణి మనం ఆధారం చేసుకోవాలి. దేవుణ్ణి మనం అన్ని విషయాల్లో కూడా ఘనపరుస్తూ ఆయన అధికారానికి లోబడవలసినటువంటి అవసరం ఉంది. దేవుడు అధికారి. ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలో దేవుడు ఆది యందు భూమి ఆకాశములను సృజించెను అని వ్రాయబడి ఉంది. భూమి, ఆకాశము, మరి ఆకాశంలో ఉన్నటువంటి నక్షత్రాలు, అంతరిక్షము, సూర్యచంద్రులు, మరి ఇవన్నీ కూడా దేవుని యొక్క సృష్టి. దేవుడు తన మాట చేత వాటిని సృష్టించాడని అక్కడ వ్రాయబడి ఉంది. కీర్తన గ్రంథము 135వ అధ్యాయం 5వ వచనాన్ని, యెహోవా గొప్పవాడనియు మన ప్రభువు సమస్త దేవతల కంటే గొప్పవాడనియు నేను ఎరుగుదును. ఆకాశమందును భూమి యందును సముద్రముల యందును మహాసముద్రముల నీటి యందును ఆయన తనకిష్టమైనదంతయు జరిగించువాడు. చూసారా, ఆకాశమందును భూమి యందును ఆయన తనకిష్టమైనదంతయు జరిగిస్తూ ఉంటాడు. ఆయన గొప్ప దేవుడై ఉన్నాడు. సర్వ సృష్టిని మానవ జాతి కోసం నిర్మించినటువంటి వాడు.
భూమి ఆయన సృష్టి, ఆకాశం ఆయన సృష్టి, మరి నక్షత్రాలు, అంతరిక్షాలు ఇవన్నీ కూడా ఆయన యొక్క సృష్టి అయి ఉన్నాయి. ప్రతిదానికి ఆయన యజమాని అయి ఉన్నాడు. మనుషుల మీద కూడా, దేవదూతల మీద, సృష్టి అంతటి మీద కూడా ఆయన అధికారం కలిగి ఉన్నాడు. కాబట్టి మనం అందరము పరిపూర్ణముగా దేవుని అధికారానికి లోబడాలి. జ్ఞానైన సొలొమోను ఏం చెప్తున్నాడంటే, మరి సామెతల గ్రంథము 3వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చదువుతున్నాను, గమనించండి. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. ఏం చేయాలంటండి? మానవులందరూ, మనం అందరం కూడా దేవుని యొక్క ప్రవర్తన అధికారానికి మనం అందరం కూడా ఒప్పుకోవాలి. మన ప్రవర్తన అంతటి యందు కూడా దేవుని అధికారానికి ఒప్పుకోవాలి, లోబడాలనేటువంటి విషయాన్ని మనం అక్కడ చూస్తూ ఉన్నాము. అలాగే దానియేలు గ్రంథం 4వ అధ్యాయం 35వ వచనాన్ని కనుక మనము చదివినట్లయితే, భూనివాసులందరూ ఆయన దృష్టికి ఎన్నికకు రానివారు, ఆయన పరలోక సేన ఎడలను భూనివాసులందరి ఎడలను తన చిత్తము చొప్పున జరిగించువాడు. ఆయన చెయ్యి పట్టుకుని నీవేమి చేయుచున్నావని ఆయనతో చెప్పుటకు ఎవడును సమర్థుడు కాడు. మనిషి ఎవడు సమర్థుడు కాడు. మానవులు ఎవరు కూడా సమర్థులు కారు దేవుని చేయబట్టుకోవడానికి. దేవుడే మన చేయబట్టుకుని నడిపిస్తాడు, మనకు ఆలోచనలు ఇస్తాడు, మనకు సామర్థ్యాన్ని ఇస్తాడు. ఆయన అధికారానికి లోబడేటట్టు భక్తి విశ్వాసాలను దయచేస్తాడు. దేవుని యొక్క వాక్యాన్ని మనము మరి ఎల్లప్పుడూ కూడా చదువుతూ ఉండాలి. ఆయన వాక్యాన్ని చదువుతూ గ్రహిస్తూ ఆయన ఎంత గొప్ప అధికారం కలిగిన వాడో, ఆయన ఎలాంటి గుణము లక్షణములు కలిగిన వాడో మనం ఆ వాక్యాన్ని బట్టి అర్థం చేసుకుంటూ ఉండాలి. దేవుడు మనకిచ్చినటువంటి కాలాలని సమయాల్ని గుర్తిస్తూ మనము ముందుకు వెళ్ళాల్సినటువంటి వారమైనాం. కీర్తన గ్రంథం 24వ అధ్యాయం మొదటి వచనం, భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులను యెహోవాయే. ఆయన సముద్రముల మీద దానికి పునాది వేసెను, ప్రవాహ జలముల మీద దాన్ని స్థిరపరచెను. ఎవరిదంటండి? భూమి దాని నివాసములు యెహోవాయే. భూమి దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసములు యెహోవాయే అని మనం యొక్క లేఖనాన్ని చదువుతున్నాం. భూమి ఆయనది. మనము ఆలోచించాలి, దేవుని యొక్క వాక్యాన్ని చదువుతూ ధ్యానించాలి. ఆయన యొక్క గుణాల్ని, ఆయన యొక్క గొప్ప గొప్ప కార్యాలను మనం ఎల్లప్పుడూ కూడా తలంచుకుంటూ ఉండాలనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. దేవుని అధికారము ఎంత గొప్పదో మనము ఆలోచన చేయాలి. దేవుడు అధికారి, ఆయన యజమాని అనే విషయాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. అపోస్తల కార్యం 14వ అధ్యాయము 15వ వచనాన్ని కూడా మనం చదివినట్లయితే, అయ్యలారా మీరెందుకు ఇలాగ చేయుచున్నారని మేము కూడా మీ స్వభావం వంటి స్వభావం గలవారమే, నరులమే.
మీరు ఈ వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి ఆకాశమును, భూమిని, సముద్రమును, వాటిలో ఉండు సమస్తమును సృజించిన జీవము గల దేవుని వైపు తిరగవలనని మీకు సువార్త ప్రకటించుచున్నాము. అయ్యలారా, మీరు వ్యర్థమైన వాటిని విడిచిపెట్టండి అని మరి బోధిస్తూ ఉన్నాడు దైవజనుడు అపోస్తులైనటువంటి పౌలు. మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు, అక్కడ ఉన్నటువంటి అన్ని జనులకు యేసుక్రీస్తుని గురించినటువంటి సువార్తను, తండ్రి అయిన దేవుని యొక్క అధికారమును గురించి బోధిస్తున్నట్టుగా మనం చూస్తున్నాము. దేవుని యొక్క అధికారం గురించి ప్రతి ఒక్కరూ వినాలి, విశ్వసించాలి, లోబడాలి. ప్రతి ఒక్కరూ వారి యొక్క ప్రవర్తన అంతటి యందు కూడా దేవుని యొక్క అధికారం ఒప్పుకోవాలని మనం చూస్తున్నాం. దేవుని అందరూ భయభక్తుల విషయంలో ఏది నీకు అధికారము, ఏది నీకు అధికారకము, ఏది నీ విశ్వాస ప్రమాణము, నీ యొక్క మరి క్రైస్తవ జీవితానికి, నీ యొక్క ఆత్మీయ జీవితానికి నువ్వు క్రైస్తవుడుగా, క్రైస్తవ మరి యజమానివిగా, క్రైస్తవ తల్లివిగా మరి దేవుని యొక్క అధికారానికి నీవు లోబడి నీ కుటుంబాన్ని అంతటినీ కూడా మరి సృష్టికర్త దగ్గరికి నడిపించుకోవాలి క్రీస్తు ద్వారాగా అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ మరి గుర్తిస్తాం. ఈనాడు మానవుడు అవిధేయుడిగా ఉన్నాడంటే దేవుని యొక్క వాక్యాన్ని మరి అర్థం చేసుకోలేకపోతున్నాడు. దేవుని యొక్క సృష్టిని, ఆ క్రమాన్ని, దేవుడంత గొప్పవాడో, దేవుడంత అధికారో గ్రహించలేకపోతున్నాడు. మనిషి మరి సృష్టిలో ఉన్నటువంటి ఈ టెక్నాలజీని అంతటిని వినియోగించుకుంటున్నాడు, వాడుకుంటున్నాడు, మరి ఎంతో వాడుకుంటున్నాడు. ఆకాశాన్ని, భూమిని, నీరును, మరి భూమి మీద ఉన్నటువంటి సమస్త వసతులను, ఈవులను కూడా మరి వాడుకుంటున్నారు. మరి యాక్టర్లైనా, డాక్టర్లైనా, సైంటిస్టులైనా ఎవరినైనా మనం చూసినప్పుడు ఈ అధికారాన్ని అంతటిని మరి ఇవి ఉన్నటువంటి అన్నిటిని కూడా ఉపయోగించుకుంటూ మరి దేవుని అధికారానికి లోబడకుండా జీవిస్తున్నటువంటి పరిస్థితిని మనము చూస్తూ ఉన్నాము. దేవుడు అధికారి అయి ఉన్నాడు కనుక ఆయన యొక్క అధికారానికి ప్రతి మనిషి లోబడాలనేటువంటి విషయాన్ని మనం చూస్తున్నాము. కాబట్టి దేవుణ్ణి బట్టి భక్తి విశ్వాస విషయంలో నీవు శ్రద్ధ కలిగి నడుచుకోవాలి. ఏది నీ మీద అధికారం చలాయించేది భక్తి విశ్వాస విషయంలో అనే విషయాన్ని మనం చూడబోతున్నాం. ఉదాహరణగా మన ఇంట్లో ఉన్నప్పుడు, మనం మన ఇంట్లో ఉన్నప్పుడు తండ్రి అధికారం మన మీద ఉంటుంది, పిల్లలందరి మీద తండ్రి అధికారం ఉంటుంది, భార్య మీద భర్త అధికారం ఉంటుంది. అలాగా మనం చూసినట్లయితే ఉదాహరణ మరి డాక్టర్ని మనం పరిశీలన చేసినట్లయితే హాస్పిటల్లో ఉన్నప్పుడు డాక్టర్ గారి అధికారం పేషెంట్ మీద ఉంటుంది. మనం పోలీస్ స్టేషన్లో చూసినప్పుడు పోలీస్ స్టేషన్లో పోలీస్ ఆఫీసర్ అధికారం కింద పనిచేస్తూ ఉంటారు ఆ స్టేషన్లో. అలాగే స్కూల్లో ఉన్నప్పుడు హెడ్ మాస్టరు అధికారం ఉంటుంది. మరి కాలేజీలో ఉన్నప్పుడు ప్రిన్సిపల్ ఉంటాడు, ఆయన అధికారం కింద పనిచేస్తూ ఉంటారు. ఈ విధంగా మరి దేవుని యందు భయభక్తులు కలిగే విషయంలో, భక్తి విశ్వాస విషయంలో ఏది నీ అధికారం, ఏది నీకు అధికారికంగా ఉండాలి? నీ ప్రార్థనా జీవితం, నీ ఆరాధనా జీవితం, నీ అనుదిన భక్తి విశ్వాస జీవితం విషయంలో ఏది మరి ఏ అధికారం క్రింద నీవు పనిచేస్తుంటావు? ఏది నీకు ప్రామాణికం, ఏది నీకు అధికారికం? మరి దేన్ని అనుసరించి మరి నీ అధికారాన్ని నీ యొక్క భక్తిని కొనసాగిస్తున్నావు అనేది, ఏ అధికారం కింద నువ్వు నీ యొక్క భక్తి విశ్వాసాల్ని కొనసాగిస్తున్నావు అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఈ లోకంలో మనుషులు వేటిని అధికారంగా భావిస్తారో చూద్దాం. నేడు దేవుడు తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ద్వారా, లాగా క్రీస్తు ద్వారా ఇచ్చినటువంటి క్రొత్త నిబంధన క్రొత్త నిబంధన కింద ఉన్నటువంటి మనము ఏది మనకు నేడు అధికారికమో మనం గమనించబోతున్నాం. ముందు లోకంలో మతశాఖల్లో, మత ప్రపంచంలో ఉన్నటువంటి రకరకాలు కలిగినటువంటి వారు దేవుని దేనిని అధికారికంగా తీసుకుంటారో చూస్తే చాలామంది మనుషులు కల్పించిన పద్ధతులను అధికారికంగా తీసుకుంటారు. మనుషులు కల్పించే పద్ధతులండి. మనం జాగ్రత్తగా గమనిస్తే ఎక్కడ చూసినా మానవ పద్ధతులే కనపడుతున్నాయి. కానీ దేవుని యొక్క వాక్యానికి అనుకూలంగా, దేవుని చిత్తానికి లోబడి, దేవుని యొక్క అధికారానికి లోబడి జీవించేవారు మరి చాలా తక్కువగా ఉన్నారు. మనమందరం కూడా దేవుని యొక్క వాక్యానికి అనుకూలంగా ప్రవర్తించాలనేటువంటి విషయాన్ని మరి ఆయన యొక్క గ్రంథము మనకు బోధిస్తుంది. ఆ గ్రంథాన్ని బట్టి, ఆ యొక్క వాక్యాన్ని బట్టి, దేవుడు మనకి ఇచ్చినటువంటి ఆత్మీయ జీవితాన్ని బట్టి మరి సృష్టికర్తకి, పరమ తండ్రికి మనం లోబడాలి. ఆయన యొక్క అధికారానికి మనం లోబడి జీవించాలి అనేది మనము తెలుసుకుంటూ ఉన్నాం. మొట్టమొదటిగా ఈ లోకంలో కొంతమంది దేన్ని అధికారికంగా, దేన్ని ఆధారంగా భక్తి విషయాల్లో ఆధారం చేసుకుంటూ ఉంటారో మనం గమనిస్తే, కొంతమంది వాళ్ళ ఫీలింగ్స్ని అధికారికంగా తీసుకుంటారు. వాళ్ళ ఫీలింగ్స్ని అధికారికంగా భావిస్తూ ఉంటారు. మీరు గమనిస్తే కనుక వాళ్ళ ఫీలింగ్స్, వాళ్ళ మనసులో ఉన్న ఆలోచనల మీదే ఆధారపడుతూ ఉంటారు. అదే అధికారికంగా ఎంచుకుంటారు. మరి కొంతమంది అయితే మనం చూసినట్లయితే కలల్ని ఆధారం చేసుకుంటారు. రాత్రి నిద్రపోయినప్పుడు కల వస్తుంది. కలల్ని, దర్శనాల్ని ఆధారంగా చేసుకుంటారు.
రాత్రులు వచ్చిన కళ దిగ్గులు వేసారనుకో, కళ మేలుకు వచ్చేసింది అనుకో, ఆ కళ మళ్ళా రాదు, మళ్ళా నిద్ర పట్టదు. అలాగే దర్శనాల్ని ఆధారం చేసుకుంటారు. దర్శనం అంటే కొంతమంది ప్రార్థన చేస్తున్నప్పుడు దర్శనాలు వస్తాయి. అవి ఇదివరకే పాత నిబంధనలో పూర్వం జరిగింది, కానీ ఇప్పుడైతే అవి లేవు. దర్శనాలు కొంతమంది ఆధారం చేసుకుంటారు, కానీ అది వారి యొక్క విశ్వాస జీవితానికి, భక్తి జీవితానికి ఆధారం అయితే కాదు. కొంతమంది అంటారు, ఒక ఆవిడ ఉంది, ఒక పొట్టేలు వచ్చిందండి, కొమ్ములు పొట్టేలు కళ్ళకి, దీని అర్థం ఏంటో చెప్పండి అయ్య గారు అని. అంటే ఈ పొట్టేళ్ళు వస్తాయి, లేకపోతే మేకలు వస్తాయి, అవి వస్తాయి, ఇవి వస్తాయి, వాటికి అర్థాలు చెప్పే విధానం మా దగ్గర అయితే తెలియదు. కానీ అయ్యా అమ్మ మేము వాక్యం అయితే చెప్తాం, సువార్త ప్రకటిస్తాము అని మేము చెప్తూ ఉంటాం. చాలామంది కొంతమంది వారు కళల్ని దర్శనాలు మాకు చెప్తూ ఉంటారు, అయ్యా వీటి అర్థం ఏంటి చెప్పండి అని. చాలామంది విశ్వాసులు, మేము ఎప్పటి నుంచో విశ్వాసులు అండి, మేము ఎప్పటి నుంచో ఎప్పుడో బాప్తిసం పొందాం అని చెప్పుకునేవారు. 20-30 సంవత్సరాలు విశ్వాస జీవితంలో అనుభవం ఉన్నవాళ్ళు సహితం ఏం చెప్తారు తెలుసా? దేని మీద ఆధారపడతారు వాళ్ళు? కళల మీద, దర్శనాల మీద, వాళ్ళ ఫీలింగ్స్ మీద ఆధారపడతా ఉంటారు. దేవుడు మమ్మల్ని తట్టాడండి కళ్ళలో, కరెంట్ షాక్ కొట్టినట్టు అయిందండి, కింద పడ్డామండి అని చెప్తూ ఉంటారు. ఇటువంటి వాటిని ఆధారం చేసుకుంటూ ఉంటారు. అర్థమైందంటారా? కాబట్టి మనము దేవుని యొక్క వాక్యాన్ని ఆధారం చేసుకుంటే ఆ దేవుని వాక్యం మనల్ని ఏం చేస్తుంది? ఇవన్నీ కూడా ఫీలింగ్స్ కిందకు వస్తాయన్నమాట. ఇవన్నీ కూడా ఈ విధంగా కొంతమంది వాళ్ళ భక్తి విశ్వాస విషయంలో ఫీలింగ్స్ మీద, కళల మీద, దర్శనాల మీద ఆధారపడుతుంటారు. అది కాదు మన ఆధారం. మన యొక్క భక్తి విశ్వాసానికి ఆధారం దేవుడు. దేవుడు మనకిచ్చినటువంటి గ్రంథం. భూమి మీద ఉన్నటువంటి మానవ జాతిని దేవుడు ప్రేమించి యేసుక్రీస్తు ద్వారా ఆయన ఇచ్చినటువంటి నూతన నిబంధనకు మనం లోబడాలి. గ్రంథానికి మనము మరి లోబడాలి, వాక్యానికి విలువ ఇవ్వాలి, వాక్యానికి లోబడాలి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తాను. తర్వాత యేసుక్రీస్తు యొక్క అధికారం గురించి మనం ఆలోచన చేస్తే, యేసుక్రీస్తు ఈ భూమి మీద ఆయన 33.5 సంవత్సరాలు జీవించారు. ఆయన పుట్టి పెరిగి పెద్దవాడై సేవా జీవితానికి వచ్చి మరి అనేకులకు దేవుని రాజ్యాన్ని గురించినటువంటి మర్మాన్ని బోధించే విషయంలో ఆయన సొంత అధికారాన్ని ఉపయోగించలేదు. ఆయన తండ్రి చేత మరి ఈ లోకానికి పంపబడ్డారు. తండ్రి అధికారము చేత ఆయన మరి వాక్యాన్ని బోధించారు. ఆ అధికారము ఒక్కడే కలిగి ఉండవలెనని యేసు ప్రభు బోధించడం జరిగింది. యేసుక్రీస్తు అధికారం అన్నమాట. ఆ మత్తయి సువార్త 7వ అధ్యాయము 24 నుంచి 29 వరకు చదువుకుంటే, కాబట్టి ఈయన మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకుని బుద్ధివంతుని పోలియుండును.
బుద్ధివంతుడు బండ మీద ఇల్లు కడతాడు అనేటువంటి మాటను అక్కడ యేసు ప్రభు చెప్పారు. ఇద్దరు వ్యక్తులు ఇల్లు కట్టుకోవడానికి బయలుదేరారు. ఒకడేమో బండ మీద పునాది వేసి ఇల్లు కట్టాడు, ఇంకొకడేమో ఇసుక మీద పునాది వేసి ఇల్లు కట్టాడు. బండ మీద కట్టబడిన ఇల్లు స్థిరంగా ఉంది, స్ట్రాంగ్గా ఉంది. అలా మనం ఆ విశ్వాస జీవితాన్ని స్థిరం చేసుకోవాలి. దేవుని యొక్క అధికారానికి లోబడి మన యొక్క ఆత్మీయ జీవితాన్ని క్రీస్తు అనేటువంటి బండ మీద కట్టుకోవాలి. ఒక వ్యక్తి ఎలా స్ట్రాంగ్గా, చక్కగా, స్థిరంగా ఇల్లు కట్టుకుంటాడో అలాగే మనం ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవాలి. కట్టుకుని అనేకమైన కుటుంబాలు కట్టాలి. క్రీస్తు సంఘంలో, ప్రభు సంఘంలో సభ్యుల్ని చేయాలి. 29వ వచనంలో ఏం చెప్పారంటే, ఎలా అనగా ఆయన వారి శాస్త్రుల వలె కాక అధికారము గలవాని వలె వారికి బోధించెను. అధికారము గలవానిగా బోధించారు యేసు ప్రభువారు. ఎక్కడిది ఆయనకి అధికారం? తండ్రి ఇచ్చాడు. తండ్రి అయిన దేవుని యొక్క అధికారానికి ఆయన లోబడి ఆ అధికారంతో బోధించాడు తప్ప వేరే అధికారాన్ని ఉపయోగించలేదు. అక్కడ దేవుని వద్ద నుంచి వచ్చినవాడు యేసు ప్రభువారు, పరలోకం నుంచి వచ్చినటువంటి వాడు. ఆయన దైవ మానవుడిగా ఇక్కడ జీవించాడు తండ్రి అధికారానికి లోబడి. మరి ఒక రకంగా యేసుక్రీస్తు ఈ లోకానికి రాకపోతే, ఆయన భూలోకానికి రాకపోతే తండ్రి అయిన దేవుడు ఎవరో, మహోన్నతుడు ఎవరో, సృష్టికర్త ఎవరో మనకు తెలియదండి. యేసుక్రీస్తు వచ్చారు కాబట్టి, ఆయన మనకు బోధించారు కాబట్టి తండ్రి అయిన దేవుడు ఆయన యొక్క గుణాలు, ఆయన యొక్క లక్షణాలు మనకి తెలుస్తున్నాయి అన్నమాట. యేసుక్రీస్తు లోకరక్షకుడు. ఆయన తండ్రిని దేవుని అధికారం కలిగి ఉండి, అధికారం కలిగిన వానిగా ఆయన మాట్లాడే విషయంలో, బోధించే విషయంలో అధికారం కలిగి ఉన్నారు. తర్వాత ఇంకేం చేశారండి? రోగులను స్వస్థపరిచారు. మరి పీడితులండి, పక్షవాయువు గలవారిని, ఓస చేయగలవారిని, అలాగే మరి ఇంకా శారీరక సంబంధమైనటువంటి బలహీనతలు కలిగినటువంటి వారిని మరి ఆయన స్వస్థపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నీరుని ద్రాక్షరసంగా మార్చారు, అద్భుతాలు సూచక్రియలు చేశారు. ఆ తర్వాత దెయ్యాలు పట్టిన వారిని ఆయన దగ్గరికి తీసుకొచ్చినప్పుడు వారిలో ఉన్న దెయ్యములను వెలగొట్టినట్టుగా మనం చూస్తున్నాం. అలాగా మరి రోగ పీడితులు చాలామంది వ్యాధిగ్రస్తులు యేసుక్రీస్తు వద్దకు వచ్చినప్పుడు ఆయన స్వస్థపరిచారు. అంటే యేసుక్రీస్తు సూచక క్రియలు కూడా చేశారు. యేసుక్రీస్తు అధికారము కలిగి ఆయన చేసిన. ఈనాడు మనం మనుషులను చూసినట్లయితే కొంతమంది ఏం చేస్తుంటారంటే, యేసు నామంలో ఆజ్ఞాపిస్తున్నాను అనగానే వాళ్ళు ఏం చేస్తారు, పడిపోతూ ఉంటారు. యేసు ప్రభు వారు ఏమో పడిపోయిన వారు లేవనెత్తారు, ఆయన బాగు చేసుకుంటూ వచ్చారు, లేపారు. ఈయన ఇప్పుడున్న వాళ్ళు ఏమో పడగొడతారు. యేసుక్రీస్తు తన అధికారాన్ని ఉపయోగించారు.
యేసు యొక్క అధికారము తండ్రి అయిన దేవుడి నుంచి కలిగింది. యోహాను సువార్త 5వ అధ్యాయము 19లో మనం చూసినట్లయితే, కాబట్టి యేసు వారికి ఇట్లు ప్రత్యుత్తరం ఇచ్చెను, తండ్రి ఏది చేయుట కుమారుడు చూచునో అదే కానీ తనంతటా తాను ఏదియు చేయనేరడు. తనంతటా తాను ఏదియు చేయనేరడు. ఆయన వేటిని చేయునో వాటినే కుమారుడును అలాగే చేయును అని ఇక్కడ రాయబడింది యోహాను సువార్త 8:28 కూడా మనం చూసినట్లయితే అక్కడ, కావున యేసు, మీరు మనిషి కుమారుని పైకెత్తినప్పుడు నేనే ఆయనననియు నా అంతటా నేనే ఏమీ చేయక తండ్రి నాకు నేర్పినట్టు ఈ సంగతులు నేను మాట్లాడుచున్నానని మీరు గ్రహించెదరు. చూసారా, యేసుక్రీస్తు ఎవరి అధికారాన్ని బట్టి మాట్లాడుతున్నాడు? తండ్రి అయిన దేవుని అధికారాన్ని బట్టి ఆయన మాట్లాడటం జరుగుతూ ఉంది. తండ్రి అయిన దేవుని నుండి కలిగినది అని మనం చూసాము. సర్వాధికారి అయినటువంటి క్రీస్తు ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. హెబ్రీ పత్రిక మొదటి 1-2 వచనాలు చూస్తే, మొదటి అధ్యాయం హెబ్రీ పత్రిక, పూర్వకాలమందు నానా సమయములలోనూ నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. సర్వాధికారి అయినటువంటి దేవుడు క్రీస్తు ద్వారా మరి మానవ జాతితో మాట్లాడుతున్నాడు. మానవ జాతితో, భూదిగంతాల వరకు ఉన్నటువంటి మానవ జాతితో ఆయన మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాము. మత్తయి సువార్త 28:18లో కూడా, అయితే యేసు వారి యొద్దకు వచ్చి పరలోకమందును భూమి మీద నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది. అది ఎవరికి ఇవ్వబడిందంట? సర్వాధికారం ఇవ్వబడింది యేసుక్రీస్తుకి. పరలోకమందును భూమి అందును సర్వాధికారం ఇవ్వబడ్డది అనే విషయాన్ని మనం గ్రహిస్తున్నాం. తర్వాత మూడోది ఏంటంటే అపోస్తుల యొక్క అధికారము. యేసు పరిశుద్ధాత్మ ద్వారా అపోస్తులకు శక్తిని అధికారముని ఇచ్చెను. యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ ద్వారా మరి తండ్రి అయిన దేవుడు యేసు ప్రభువుని బలపరిచారు. ఆయన మరి యేసుక్రీస్తుకి ఆయన యొక్క సంకల్పాలను ఉద్దేశాలను తెలియజేసినప్పుడు మరి దైవ మానవుడిగా యేసుక్రీస్తు ఈ భూలోకానికి వచ్చి తండ్రి అయిన దేవుని గురించి, ఆయన స్థాపించబోయే సంఘాన్ని గురించి, రాజ్యాన్ని గురించి బోధించారు. అదే మరి బోధ, అదే సత్యం మరి అపోస్తులకు బోధించారు యేసుక్రీస్తు వారు. అపోస్తులకు అప్పచెప్పారు ఆ అధికారాన్ని. చూద్దామా? యోహాను సువార్త 14వ అధ్యాయం 26 వచనాన్ని చదువుకుందాం. ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకము చేయును. పరిశుద్ధాత్ముడు యేసుక్రీస్తు ఏం చేశారో, ఎలా బోధించారో, ఎలా మరి ప్రార్థన చేశారో, ఎలా సువార్త మరి ప్రకటించారో, మరి అపోస్తులైనటువంటి శిష్యుల్ని ఎలా బలపరిచారో, ఎలా దేవుని యొక్క సంకల్పాన్ని చిత్తాన్ని మరి యేసుక్రీస్తు బోధించారో, అదేవిధంగా పరిశుద్ధాత్ముడు మరి బోధిస్తూ ఉంటాడు, సర్వసత్యంలోకి నడిపిస్తూ ఉంటాడు. ధర్మశాస్త్రం సత్యమైంది అయితే, సత్యము గల ధర్మశాస్త్రం అయితే నిబంధన సర్వసత్యము అనేటువంటి విషయాన్ని మనము తెలుసుకుంటూ ఉన్నాం. సర్వసత్యాన్ని క్రొత్త నిబంధనలో దేవుడు పొందుపరిచినటువంటి మరి విషయాలన్నిటినీ కూడా చాలా చక్కగా తేటగా పరిశుద్ధాత్ముడు మరి మనకు అర్థమయ్యేలాగా బోధిస్తాడు. మనము ఎలా ఉండాలంటే దేవుని యొక్క అధికారానికి లోబడినప్పుడు పరిశుద్ధాత్మ ద్వారా కూడా ఆయన అధికారమును మనకిస్తాడు. యేసు పరిశుద్ధాత్మ ద్వారా అపోస్తులకు శక్తిని అధికారమును ఇచ్చాను అనే విషయాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. అదే యోహాను సువార్త 15 అధ్యాయము, అదే యోహాను సువార్త 15 అధ్యాయం 26 వచనాన్ని చదువుకుందాం. తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబోవు ఆదరణకర్త అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరు సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చెను. సత్యస్వరూపి అయిన ఆత్మ ఎక్కడి నుంచి అండి? తండ్రి యొద్ద నుంచి, ఆదరణకర్త అయినటువంటి ఆత్మ. చక్కటి మాటలు మనం మరి వింటూ ఉన్నాం. మరి అపోస్తుల యొక్క అధికారాన్ని చూసాం. యేసుక్రీస్తు అపోస్తులను బలపరిచారు, ఆయన వారికి తరపీదినిచ్చారు. మరి దేవుని చిత్తాన్ని, దేవుని సంకల్పాన్ని అంతా కూడా మరి వారికి నేర్పించారు. అపోస్తుల గారి 1వ అధ్యాయంలో యేసు ప్రభు వారు ఏం చెప్పారంటే 8వ వచనంలో ఆయన మరి అపోస్తులతో మాట్లాడుతున్నారు. 1వ అధ్యాయము 8వ వచనంలో, అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు కనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములందరూ భూదిగంతం వరకు నాకు సాక్షులయ్యుందురు. అంటే యేసు ప్రభు అపోస్తులతో మాట్లాడుతున్నారు. అపోస్తుల మాటలు దేవుని యొక్క ఆజ్ఞలు. ఎవరంట? అపోస్తుల యొక్క మాటలు దేవుని యొక్క ఆజ్ఞలు అయి ఉన్నాయి. వారి సొంత మాటలు ఏం ప్రకటించలేదు, వారి సొంత విషయాలు ఏం బోధించలేదు అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. గలతీ సంఘానికి రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుదాం. మేము మీకు ప్రకటించిన సువార్త కాక మరి ఒక సువార్తను మేమైనను పరలోకం నుండి వచ్చిన యొక్క దూతైనను మీకు ప్రకటించిన యెడల అతడు శాపగ్రస్తుడవును గాక. ఓ, ఎంత ప్రమాదకరమైన మాట. కానిది ప్రకటించకూడదు. యేసుక్రీస్తు అపోస్తులకు ఏమైతే ప్రకటించారో అదే వాళ్ళు బోధించాలి. వాళ్ళ ఇష్టమైంది వాళ్ళ మనసులో ఉన్నది చెప్పకూడదు, భిన్నమైంది చెప్పకూడదు.
అపోస్తులకి దేవుడు యేసుక్రీస్తు ద్వారా అప్పగించిన అధికారం కిందే పనిచేయాలి తప్ప మరి ఏ అధికారం కింద పనిచేయటానికి వీల్లేదనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ మరి చక్కగా చూస్తూ ఉన్నాము. అపోస్తులను తిరస్కరించారు, క్రీస్తును దేవుణ్ణి కూడా తిరస్కరించినటువంటి వారు ఉన్నారు. మరి వారందరూ కూడా ఏమవుతారంటే మరి శిక్షకు గురవుతారు తిరస్కరిస్తే. ఒప్పుకుంటే యేసుప్రభు వారు మాట చెప్పారు మార్కు సువార్త మరి 16:15, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. అది ఆయన వారికి ఇచ్చిన అధికారం. నమ్మిన వారి వల్ల సూచక్రియలు కనపడతాయి. యేసుక్రీస్తువే కాదు స్వస్థపరచడం, దయ్యాలను వెళ్ళగొట్టడం, మరి అపోస్తులైన శిష్యులు కూడా ఆయన అధికారం ఇచ్చినట్లుగా మనం చూస్తాం. అపోస్తులు కూడా అద్భుతాలు చేశారా లేదా? అద్భుతాలు చేశారండి. దయ్యాలు పట్టిన వాళ్ళు వెళ్ళగొట్టారు, దయ్యాలను వెళ్ళగొట్టారు, మరి రోగులను కూడా స్వస్థపరిచారు. అప్పుడు అపోస్తులకి డైరెక్ట్గా శక్తినిచ్చాడు, అద్భుతాలని చేసే శక్తినిచ్చాడు, సువార్త ప్రకటించేటువంటి అధికారాన్ని ఇచ్చాడు. వాళ్ళకి డైరెక్ట్గా ఇచ్చాడు. ఆ రోజున గ్రంథం రాయబడలేదు. మరి 66 పుస్తకాలు. మరి ఇప్పుడు మనకి క్రొత్త నిబంధన దేవుడు క్రీస్తు ద్వారా మనకి ఇచ్చాడు. మనం దాన్ని చదివి అర్థం చేసుకోవాలి. అప్పుడు డైరెక్ట్గా ఇచ్చాడు వాళ్ళకి దేవుడు. మరి దూతల ద్వారా, ప్రవక్తల ద్వారా మరి వాళ్ళతో మాట్లాడి వాళ్ళని బలపరిచాడు. యేసుక్రీస్తు గొప్ప బోధకుడు, ఆయన లోకరక్షకుడు అనేటువంటి విషయాన్ని నీవు నేను అందరం కూడా మరి ప్రకటించాలనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. అపోస్తులను మరి ప్రవక్తలను వేసినటువంటి పునాది మీద మనము కట్టబడి ఉన్నాము. అలాగే అనేకులను మరి అదే పునాది మీద కట్టాలి అనేటువంటి మాట నేను తెలియజేస్తున్నాను. ఒకటి దేవుని అధికారము, రెండు యేసుక్రీస్తు యొక్క అధికారము, మూడు అపోస్తుల యొక్క అధికారము. మరి ఇప్పటి వరకు మీరు దేవుని యొక్క వాక్యాన్ని విన్నారు. దేవుని యొక్క అధికారానికి సంపూర్ణంగా మరి మీ ప్రవర్తన అంతటి యందు ఒప్పుకోవాలని నేను మీకు తెలియజేస్తున్నాను. రెండవ భాగాన్ని మరలా ధ్యానిద్దాం. అందరికీ వందనాలు, కృతజ్ఞతలు.